సర్వేపల్లి నియోజకవర్గం నుండి ఈరోజు వలసలు ఉధృతమవుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలత పెరగడం, తెలుగుదేశం పార్టీ నుంచి వలసలు ప్రారంభం కావడం నిత్యం మనం చూస్తున్నటువంటి విషయమే. రేపు రాబోయేటువంటి రోజుల్లో సోమిరెడ్డికి కనీసం డిపాజిట్ కూడా దక్కేటువంటి పరిస్థితి లేదు. గ్రామాలలో ఏజెంట్ల కోసం కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పార్టీలో చేరినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు సముచిత స్థానం ఇస్తాం. అదేవిధంగా ఈరోజు ఇసుకపాలెనికి సంబంధించి ఇటీవలే చేరినటువంటి శేఖర్ ఈరోజు మరింత శ్రద్ధగా పనిచేస్తూ రోజు రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామంలో మరింత బలోపేతం కావడానికి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి శేఖర్ ఆధ్వర్యంలో ఈరోజు 40 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి రాబోయేటువంటి రోజుల్లో భారీ మెజార్టీతో మరొకసారి మూడవసారి నాకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళని తీసుకొచ్చినటువంటి శేఖర్కి, శేఖర్తో పాటు శేఖర్ మీద నమ్మకంతో విశ్వాసంతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి రాబోయేటువంటి రోజుల్లో అండగా నిలిచి అన్ని విధాలా కూడా ఏ సమస్య వచ్చినా పరిష్కరించడం, గ్రామాల అభివృద్ధి, ప్రజల సంక్షేమ ధ్యేయంగా పనిచేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.